హాయ్ అండి, ఏం చేస్తున్నారు అందరూ? ఎందుకో కొంచెం ఆరోగ్యం బాగాలేదనిపించింది, చాలా వీక్గా బాడీ ఫీల్ అవుతుంది. అందుకే కివి ఫ్రూట్ తీసుకొచ్చిన. చాలా సంవత్సరాలు అయిపోయింది అసలు తినేసి. కివి ఫ్రూట్ తీసుకోవడానికి వెళ్ళాలి అంటే మినిమం హండ్రెడ్ రూపీస్ ఉండాలి, hundred and twenty, hundred and fifty. Only three fruits మాత్రమే వస్తాయి, కానీ ఎక్కువ కాస్ట్ ఉంటాయి ఇవి. అందుకే ఇంట్లో నేను ఎక్కువగా తేను. Already four to five years అయింది తీసుకొచ్చి. ఒకసారి తీసుకొచ్చా చూద్దాం, అట్లాగే వీడియో చేద్దామనేసి చేశానమాట. సంవత్సరాలు అయిపోయింది అసలు తిని kiwi fruit. Kiwi fruit rate ఎక్కువ ఉంటుంది కాబట్టి నేను ఎక్కువ ఎప్పుడు తీసుకోను అనమాట. ఎందుకంటే బడ్జెట్ ఫ్రెండ్లీగా ఉండే ఫ్రూట్స్ బనానా అవి మాత్రమే తీసుకుంటాను, గ్రేప్స్ బనానా. ఇవి కొంచెం చాలా రేట్ కాబట్టి తీసుకోను. తీసుకొచ్చా కట్ చేస్తున్నా, అట్లాగే ఒక చిన్న వీడియో పెట్టేద్దాంలే మాట్లాడుకుంటూ అనేసి చేశాను. మీరందరూ ఎట్లా తింటారో నాకు తెలియదు, కానీ కివి ఫ్రూట్ని నేను మాత్రం ఇలా పొట్టు తీసేసి నీట్గా పొట్టు తీసేసి ఇలా చిన్న ఇట్లా మధ్యలో కట్ చేసి తర్వాత మళ్ళీ పొడుగ్గా కట్ చేసేసి పీసులు పీసులుగా కట్ చేసేసి ఒక గిన్నెలో వేసుకొని పైన చక్కెర వేసుకొని తినడం నాకు అలవాటు. నేను డైరెక్ట్గా తినలేను, నాకు నాకు ఇష్టం అనిపించదు అసలు. లోపల ఒకలా గింజలు గింజలాగా ఉంటుంది కదా, అందుకే ఇట్లా కట్ చేసేసి దీని మీద చక్కెర వేసుకొని తింటాను అనమాట. నాకు ఇష్టం అట్లా తింటే. కొన్ని కోరికలు నెరవేర్చుకోవడానికి చాలా కష్టం అసలు. మీరు ఎలా చాలా మంది రౌండ్ రౌండ్గా కట్ చేసుకుంటారు, నేను మాత్రం ఇట్లనే కట్ చేస్తాను. చిన్న చిన్న కట్ చేసి అందులో చక్కెర వేసేసుకొని తింటాను, చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసేటటువంటి ట్రై చేయండి. కొత్తగా ఎవరైనా ట్రై చేయాలనుకుంటే షుగర్ ఉన్న వాళ్ళు తినకండి, ఆయన చక్కెర వేసుకొని, నేను చెప్పాను కదా అనేసి. షుగర్ ఉన్న వాళ్ళు తినకండి, నార్మల్గా ఉన్న వాళ్ళు లైక్ చేసి వెళ్ళండి అందరూ.